మన పాఠశాల తరఫున పిల్లల తరఫున స్టాఫ్ అందరి తరఫున కూడా పేరెంట్స్ తరఫున అందరి తరఫున వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తాము మరి మన పాఠశాల స్థాపించి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించారు స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలామంది ఉన్నత స్థాయిలోకి వెళ్ళారు కోటీసులు ఉన్నారు లక్షాధికారులు ఉన్నారు ఉన్నత చదువు చదివిన వారు ఉన్నారు వ్యాపార వాణిజ్య రంగాల్లో స్థిరపడిన వాళ్ళు ఉన్నారు రాజకీయ రంగంలో స్థిరపడిన వారు ఉన్నారు అనేక రంగాల్లో స్థిరపడి ఉన్నప్పటికీ కూడా మరి ఈ బ్యాచ్కి వచ్చినటువంటి ఆలోచన మిగిలిన బ్యాచ్లకు ఎవరికి రాలేదు చాలా సంతోషమైనటువంటి విషయం అందుకు మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటున్నాం మా ఉపాధ్యాయులు అందరం కూడా ప్రధానోపాధ్యాయులు మా ఉపాధ్యాయులు అందరూ కూడా మరి మెచ్చుకోవడం జరుగుతుంది అలాగే మీరు కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళి ఎందుకంటే మన ఉన్న ఊరు చదువుకున్న స్కూలు తల్లిదండ్రులు మర్చిపోకూడదు అంటారు మరి మీరు స్కూల్ని మర్చిపోకుండా ఈ పాఠశాల చదివి మరి ఏదో స్థానంలో మీరు కూడా ఉన్నారు ఏదో రంగంలో స్థిరపడి ఉన్నారు అయినప్పటికీ కూడా వరదపర్తి సాయంతో మీ అందరూ కూడా మీకు తోచిన కానీ సాయంతో విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు మరొకసారి పాఠశాల తరఫున మిమ్మల్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని అభినందిస్తున్నాం మరి ఈరోజు పిల్లలు కూడా మీరు కూడా ఒక రకమైన ఒక స్థాయిలో వెళ్ళిన తర్వాత మీరు కూడా చదువుకున్న పాఠశాల మర్చిపోకూడదు అలాగే చదువుకున్నటువంటి మీకు విద్యను ఎవరైతే నేర్పారో ఆ గురువులు కూడా మర్చిపోకూడదు ఆ రకంగా ఎందుకంటే గురు పూజోత్సవం వచ్చే మరి ఆ రోజు చదువుకున్నటువంటి గురువులు తలుచుకొని మరి టీచర్స్ సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు మరి వాళ్ళని కూడా మెచ్చుకుంటున్నాం మీరు కూడా ఒక స్థాయిలో గెలిన తర్వాత మీరు కూడా ఈ రకమైన కార్యక్రమాలు నెరవేర్చాలి మీరు ఏ స్కూల్లో చదివితే ఆ స్కూల్లో ఇటువంటి కార్యక్రమాలు సామాజిక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్టయితే మీరు కూడా ఒక రకమైన ఒక స్థాయిలోకి వస్తారు మరి మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాం మరి ఈ రకంగా మరి మరొకసారి పూర్వ విద్యార్థులైనటువంటి మన రెండు వేల నాలుగు రెండు వేల ఐదు బ్యాచ్ అందరికీ కూడా పేరు పేరున ఎవరు ఎక్కడున్నా కొంతమంది ఎక్కడ ఉన్నప్పటికీ మన ఆ రైతు డైలీ ఎక్కడే ఉండేవాడు అతను దగ్గర ఏర్పాటు అనేది చేసుకొని బాగా తయారు చేశాడు ఆయన మరీ మరీ మన పాఠశాల జరపున ఆయన పేరు గోపి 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 పాప తల్లి కూడా ఇద్దరు కూడా కష్టపడి కూడా పలుసుకొని కూడా తుఫారైనప్పటికీ పడుస్కూలు కూడా విగ్రహం ఏర్పాటు అయ్యేవారు కూడా పోలేదు ఆయన ఎనీ టైంలో వచ్చేవాడైనా సెలవులో కూడా వచ్చేవాడైనా ఆయన ప్రత్యేకించి గోపి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం కాబట్టి ఇంకా మిగిలినటువంటి విద్యార్థులు ఎక్కడున్నా వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసినట్టుగా పాఠశాల మెచ్చుకున్నట్టుగా మీరందరూ మీ ద్వారా తెలియజేస్తారనే మెసేజ్ పంపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయులకి పూర్వ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉండిపోలేదు ఒక మనకి ఉపరాష్ట్రపతిగా దాని తర్వాత మనకి రాష్ట్రపతిగా కూడా పనిచేశారు రెండవ రాష్ట్రపతిగా సో మొదటి ఉపరాష్ట్రపతిగా కూడా పనిచేశారు సో ఉపరాష్ట్రపతి పనిచేసినప్పుడు మనకి లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా పనిచేశాను అన్నమాట అయితే పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడు సంవత్సరాల్లో చైనాకి పాకి మనకి చైనాకి భారతదేశానికి యుద్ధాలు జరిగేటప్పుడు ఆ యుద్ధాల్లో జరిగేటప్పుడు మన యొక్క మంత్రులకి రాష్ట్ర మంత్రులకి ఎలాగా మనం ఈ యొక్క ఆపదల నుంచి తొలగాలనేది సలహాలు కూడా ఇవ్వడం జరిగింది రాష్ట్రపతిగా ఉంటూ సో ఉన్నత శిఖరాలు అధిరోహించారు కాబట్టి అతన్ని మన ఒక ఉన్నత వ్యక్తిగా గుర్తించి అతని యొక్క పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం జరిగింది అంటే ఉపాధ్యాయులందరికీ కూడా ఇది ఒక మంచి ఇన్స్పైరడే అనమాట సో మనందరూ కూడా ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించారని నేను కోరుకుంటున్నాను సో అలాగే ఉపాధ్యాయుడు ఏంటంటే ఎక్కువగా వృత్తిలోనే ఆ వృత్తిలోనే ఉండడానికి ఇష్టపడతారు కారణం ఏంటంటే ఇంకా ఉపాధ్యాయులకి పిల్లలకి మంచి మంచి విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో ఆ ఉపాధ్యాయుడు అయినా ఉండిపోతుంది ఇంకా ఉపాధ్యాయుడు తెలుసుకుంటే ఈ సివిల్స్ కానీ ఈ విధంగా అతను ప్రిపేర్ అవ్వచ్చు కానీ చాలామంది ఉపాధ్యాయులు ఏం చేస్తారంటే వాళ్ళకి ఉన్నతమైనటువంటి యొక్క క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా ఉపాధ్యాయు వృత్తిలోనే ఉండడానికి చాలామంది ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరి ఈరోజు ఈ పాఠశాల కార్యక్రమంలో మీ పూర్వ విద్యార్థులు అందరూ కూడా మొత్తం ఐదు వంద ఐదు ఆరు వందల మంది స్టూడెంట్స్కి మంచి ఇన్స్పిరేషన్ కలెక్ట్ చేశారు ఈ రోజుల్లో ఉపాధ్యాయులు అంటే ఒక సర్వాలా ఉంది కొంతమంది స్టూడెంట్స్కి అటువంటిది మీరు ఒక ఇరవై ఏళ్ళ క్రితం చదువుకొని మమ్మల్ని అందరికీ గౌరవిస్తూ మీ అభిమానపూర్వకంగా ఇన్స్పిరేషన్గా ఈ సరేపల్లి డాక్టర్ సరేపల్లి రాధాకృష్ణ విగ్రహాన్ని ప్రతిష్ఠించినందుకు పాఠాలు అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ ఆశీస్సులు అందజేస్తున్నా తర్వాత ఇప్పుడు ఈ కార్యక్రమం ఇక్కడ ఇంతతో ముగిసింది తర్వాత పిల్లలందరికీ అక్కడ చాక్లెట్లు బిస్కెట్లు ఉన్నాయి కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా లైన్లో ఉంటే మరి మీ కోసం ఏర్పాటు చేసిన ఏర్పాటు చేస్తాం మీరు ఎవరైనా ఉంటే రెండమ్మా మన మేడం గారు మన సన్యాసం